పిల్లలు, వ్యాకరణ అంశాల్లో భాగంగా ఈరోజు విశేషణం గురించి తెలుసుకుందాం, సరేనా? నేను కొన్ని వాక్యాలు చదువుతాను, శ్రద్ధగా వినండి. ఆవు పాలు తెల్లగా ఉంటాయి. ఇక్కడ ఆవు పాలు అంటే ఒక వస్తువు, ఒక వస్తువు పేరు అంటే నామవాచకం. అంటే ఈ నామవాచకం ఎలా ఉంది? ఆవు పాలు ఎలా ఉన్నాయి? తెల్లగా ఉన్నాయి. అంటే తెల్లగా అనే పదము నామవాచకం యొక్క గుణాన్ని, అంటే ఆవు పాల యొక్క గుణాన్ని తెలుపుతుంది. అక్కడ తాటి చెట్టు ఉంది, అది ఎత్తుగా ఉంది. ఇక్కడ అది అంటే ఏది? తాటి చెట్టు అంటే సర్వనామం. మరి ఈ సర్వనామం ఎలా ఉంది? ఎత్తుగా ఉంది. అంటే సర్వనామం యొక్క గొప్పతనాన్ని, విశిష్టతను, దాని యొక్క ప్రత్యేకతను చెప్తుందన్నమాట. ఇలా నామవాచకము లేదా సర్వనామము యొక్క గుణాన్ని, ప్రత్యేకతను లేదా విశిష్టతను తెలిపే పదాలను విశేషణ పదాలు అంటారు. పిల్లలు, అర్థమైంది కదా విశేషణ పదాలు అంటే? ఇప్పుడు నేను కొన్ని వాక్యాలు చెప్తాను, వాటిలో విశేషణాలను మీరు నాకు చెప్పాలి, సరేనా? పాలపిట్ట అందంగా ఉన్నది. లక్ష్మి, నువ్వు చెప్పు, ఇందులో విశేషణ పదమేది?
అందంగా.
వెరీ గుడ్ లక్ష్మి, చాలా చక్కగా చెప్పావు. నేను జాతరలో ఎర్రని గాజులు కొన్నాను. రాము, నువ్వు చెప్పు, ఈ వాక్యంలో విశేషణ పదమేది?
ఎర్రని.
వెరీ గుడ్, ఎర్రని. ఎర్రని అనేది ఇక్కడ విశేషణ పదం. పిల్లలు, అర్థమైంది కదా? ఇప్పుడు మీకు ఇంటి పని ఇస్తాను, చేసుకుని రండి. పిల్లలు, ఇక్కడ కొన్ని వాక్యాలను చదవండి. వేపకాయ చేదుగా ఉంటుంది, చిరుతపులి వేగంగా పరిగెత్తుతుంది, జానకి మధురంగా పాడుతుంది, పావని చక్కగా చదువుతుంది. ఇందులో విశేషణ పదాలను గుర్తించి రాసుకుని రండి.